నమస్కారం. ఈరోజు సైకిళ్ళ పంపిణీ కార్యక్రమం ప్రతి అసెంబ్లీ వారీగా కూడా ఈ కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. ఎందుకంటే ప్రతి అసెంబ్లీ ద్వారా ప్రారంభ ప్రతి అసెంబ్లీ కేంద్రంలో కూడా ఈ కార్యక్రమం ప్రారంభించడం ద్వారా విద్యార్థులకు సరైన పద్ధతిలో ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ సైకిల్ వాళ్ళకి చేరుతాయని చెప్పి ఉద్దేశంతో, అధికారులు కూడా ఒక ఆజమాయిషి ఉంటుందన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి అసెంబ్లీ వారీగా ఇస్తున్నాం. టెన్త్ విద్యార్థిని విద్యార్థులకు ఇచ్చిన తర్వాత కూడా ఇంకా వేరే ప్లాన్ కూడా చేస్తున్నాం. మేము ఇరవై వేలకు పైగా సైకిల్ మనం పంచే ప్రయత్నం చేస్తున్నాం. ఇది మోడీ కిట్. ముఖ్యంగా రేపు బనకచర్లకు సంబంధించి రేపు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం జరగబోతున్నది. మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, తెలంగాణ వాదాన్ని, తెలంగాణ యొక్క ఆలోచనలను, తెలంగాణకు జరగబోయే ప్రమాదాన్ని మీరు గట్టిగా రేపు వినిపించాలని చెప్పి మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. కేంద్ర ప్రభుత్వానికి రెండు రాష్ట్రాలు సమానమే. ఏ రాష్ట్రాలకు అన్యాయం చేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచించదు. ప్రజలందరికీ న్యాయం చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి తెలంగాణకు దీని ద్వారా ఏ విధంగా అన్యాయం జరుగుతుందో రాష్ట్ర ప్రభుత్వము గట్టిగా వాదించాల్సినటువంటి అవసరం ఉంది, వినిపించాల్సిన అవసరం ఉంది. మేము గతంలో కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసినాం, తెలంగాణకు అన్యాయం జరిగే విధంగా చూడొద్దని చెప్పినాం. వారు క్లియర్ clarity ఇచ్చారు, ఏ రాష్ట్రానికి అన్యాయం జరగనిచ్చే ప్రసక్తే లేదని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టంగా ఉంది. దాని తగ్గట్టు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇలా ఒక పద్ధతి ప్రకారము తెలంగాణకు జరుగుతున్న అన్యాయాన్ని గట్టిగా వాదించాల్సిన అవసరం ఉంది, గట్టిగా వినిపించాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర సమాజం రాజకీయాలకు అతీతంగా కలిసిమెలిసి బనకచర్ల విషయంలో తెలంగాణకు అన్యాయం జరగకుండా ఉండడానికి మేము అందరం సమిష్టిగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం మీద కూడా భరోసా ఉంచాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో అన్యాయం జరగనీయం. మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గట్టిగా ఉండాలి, రేపు గట్టిగా వాదించాలి, గట్టిగా మనం జరుగుతున్న అన్యాయాన్ని వినిపించాలి, న్యాయం జరిగే విధంగా వారు తీవ్రంగా ప్రయత్నం చేయాలి. ఇది మా యొక్క భారతీయ జనతా పార్టీ తరఫున వారికి విజ్ఞప్తి. మొదటి నుంచి కూడా clarity ఉన్నాం మేము బనకచర్ల విషయంలో, మొదటి నుంచి కూడా clarity ఉన్నాం మేము. ఏంటంటే తెలంగాణకు అన్యాయం జరగద్దని చెప్పి మేము నిక్కచ్చిగా నిజాయితీ ఉన్నాం. మేము భవిష్యత్తులో కూడా అదే విధంగా ఉంటాం. ఇప్పుడు ఎప్పుడైనా కూడా మేము తెలంగాణ వాదాన్ని, తెలంగాణ జరుగుతున్న అన్యాయాన్ని పక్కా ప్రశ్నిస్తాం, జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకుంటాం. దాంతోపాటు bc reservation సంబంధించి ఆర్డినెన్స్ పేరుతోని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం శాసనసభలో ప్రవేశపెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నది. దీని వెనుక భారీ కుట్ర దాగి ఉన్నది. దీని వెనుక అదేంటంటే బీసీలకు అన్యాయం చేసే కుట్ర దీని వెనుక దాగి ఉంది. ఇలా ప్రభుత్వం వాస్తవాలను కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నది. అవాస్తవాలను మీడియా ద్వారా ప్రజలకు చేరవేసే ప్రయత్నం చేస్తున్నది. దీనికి ప్రభుత్వానికి అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీకి వత్తాసు పలికేటువంటి కొన్ని బీసీ సంఘాలు కొన్ని వారు కూడా బీసీలకు అన్యాయం చేస్తున్నారు. బీసీలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము ధైర్యం లేకుండా వివరిస్తున్నారు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ముస్లింలను బీసీలుగా గుర్తించే ప్రయత్నం చేస్తే అప్పుడే ఈ బీసీ సంఘాలు సోకాల్ రాజకీయ నాయకులు భారతీయ జనతా పార్టీ చేపట్టే ఆందోళన మద్దతిస్తే ఈ పరిస్థితి ఉత్పన్నమయ్యేది కాదు. ఆ రోజు ఎవరు వ్యవహారం అట్లా అట్లా అడ్డుకునే ప్రయత్నం చేయలే కాబట్టి ఈ ప్రభుత్వాలు పార్టీలు అన్ని బరిదగించి బీసీలకు హిందువులకు అన్యాయం చేసే ప్రయత్నం చేస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారు నాలుగు శాతం రిజర్వేషన్ ఇస్తేనే గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీసీలకు హైదరాబాద్లో ఏ విధంగా అన్యాయం జరిగిందో ఒక్కసారి బీసీ సమాజం గుర్తించాలి, హిందూ సమాజం గుర్తించాలి. ఇవాళ కేసీఆర్ గారు సమగ్ర సర్వే నిర్వహించినప్పుడు బీసీ జనాభా ఎంత అంటే యాభై ఒక్క శాతం వచ్చింది. కాంగ్రెస్ పార్టీ కులగణన మనం సర్వే చేసినప్పుడు ఎంత వచ్చిందంటే నలభై ఆరు శాతం వచ్చింది. అంటే ఐదు శాతం తగ్గించారు. ఐదు శాతం తగ్గించారంటే దాదాపు పద్దెనిమిది లక్షల మంది బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సమా సమాజాన్ని ఇలా పరిగణలోకి తీసుకోలే. ఇక్కడే అన్యాయం జరిగింది, ఇక్కడనే అన్యాయం జరిగింది. ఇవాళ నలభై రెండు శాతము మేము బీసీ రిజర్వేషన్ సంబంధించి మేము ఆర్డినెన్స్ పట్టుకొస్తున్నాం అంటున్నారు. పది శాతం ముస్లిం సమాజాన్ని తీసేస్తే ఇచ్చేది ఎంత? ముప్పై రెండు శాతమే. ఇలా బీసీలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇచ్చేది ఇలా పది శాతం తీసేస్తే నలభై రెండు శాతము. దీనిలో మళ్ళా మనం గమనించి సమాజం గమనించాలి, బీసీలు గుర్తించాలి. ఆల్రెడీ నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పించింది. ఎంత? ఇరవై ఏడు శాతం. ఇరవై ఏడు శాతానికి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఐదు పర్సెంట్ మాత్రమే జోడించింది. అది ముప్పై రెండు పర్సెంట్ అయింది.
ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉంది, ముప్పై రెండు శాతం ఇస్తున్నారు. పది పది శాతం బీసీ ముస్లిం తీసేస్తే ఇక పది శాతం తీసేస్తే ముప్పై రెండు శాతం. ముప్పై రెండు శాతంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చేది ఎంత? ఐదు శాతమే బీసీలకు ఇచ్చేది. మీరు కొండను దల్వి తగ్గి కొండను దవ్వి ఎలికని పట్టు పది శాతం, నలభై రెండు శాతం, పది శాతం బీ ముస్లిం తీసేస్తే ఇంకా ముప్పై రెండు శాతమే. ముప్పై రెండు శాతంలో ఆల్రెడీ ఐదు శాతం, ఇరవై ఏడు శాతం ఆల్రెడీ ఉంది. మీరు ఇచ్చేదంతా ఐదు శాతమే. వాళ్ళ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ కల్పిస్తున్నది. వాళ్ళ జనాభాలో ముస్లింల శాతం ఎంత? పన్నెండు శాతం. ముస్లిం జనాభా పన్నెండు శాతం. పన్నెండు శాతంలో అంటే ఎనభై శాతము ఈ పది పర్సెంట్ రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం లబ్ధి పొందుతున్నారు ఆల్రెడీ. ఎవరు? ముస్లిమ్స్. పన్నెండు శాతము జనాభా ఉన్నటువంటి ముస్లింలకు ఈ పది శాతం రిజర్వేషన్ ద్వారా ఎనభై శాతం వాళ్ళకి న్యాయం జరుగుతున్నది. దాంతోపాటు అగ్రవర్ణాల్లో పేదలకు పది శాతం రిజర్వేషన్ ఆల్రెడీ నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తున్నది. దానిలో కూడా ముస్లింలు రిజర్వేషన్ లబ్ధి పొందుతున్నారు. అంటే వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్రంలో ముస్లింలకు అన్ని ఏదో రకంగా రిజర్వేషన్ వాళ్ళకు లబ్ధి జరుగుతున్నది. ముస్లింలకు వంద శాతం. ఏమైనా బీసీల పరిస్థితి ఏంది? హిందువుల పరిస్థితి ఏంది? నలభై శాతం ద్వారా ఎనభై శాతం లబ్ధి చెందుతున్నారు. ఎనభై శాతము పది పర్సెంట్ అగ్రవర్ణాల పేదల రిజర్వేషన్ ద్వారా అట్లా లబ్ధి పొందుతున్నారు. ఇది ఎక్కడ పద్ధతి ఇది అలా? కాబట్టి ఈ పద్ధతి మంచిది కాదు. దీన్ని భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్ను ఆర్డినెన్స్ తీసుకురావడాన్ని మేము వ్యతిరేకించాము. మీరు పది శాతం ముస్లింలు కలిపి రిజర్వేషన్ ఆర్డినెన్స్ తీసుకొస్తే దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము వ్యతిరేకిస్తాము. ఇది రాజ్యాంగానికి విరుద్ధము. మత ప్రాతిపదికన రిజర్వేషన్ను సుప్రీంకోర్టు కూడా కొట్టేసింది. ఇది రాజ్యాంగానికి విరుద్ధము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానానికి విరుద్ధం ఇది. ఇప్పుడు జనాభా తమాషా ప్రకారం ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. అగ్రవర్ణాల్లో పేదలకు మోడీ ప్రభుత్వం పది శాతం రిజర్వేషన్ ఇచ్చింది. మరి యాభై ఒక శాతం ఉన్న బీసీ జనాభా తమాషా ప్రకారము ఎందుకు రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తలేరు? ఇదెక్కడ న్యాయం? కానీ ఇక బీసీలో ఉన్నటువంటి హిందువులు ఎవరు గెలవరిగా, వాళ్ళకి ఎక్కడ న్యాయం జరగదిగా. ఇది ఓటు బ్యాంకు రాజకీయాలను దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది.
మేము మళ్ళీ చెప్తున్నాం, నరేంద్ర మోడీ గారు మీరు పది శాతం తీసేసి పది శాతం తీసేసి బీసీ జనాభాను నలభై రెండు శాతం ఇవ్వండి. నరేంద్ర మోడీ గారి అపాయింట్మెంట్ ఇప్పించే బాధ్యత మాది, కేంద్ర ప్రభుత్వాన్ని ఒప్పించే బాధ్యత మాది, దీన్ని అమలు చేసే బాధ్యత మాది. మీరు నలభై రెండు శాతం పేరుతో ముస్లింలకు ఇస్తే బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మేము పక్కా వ్యతిరేకిస్తాం. బీసీల గురించి ఆలోచించే పార్టీ భారతీయ జనతా పార్టీ, బీసీలను ఉద్ధరించే పార్టీ భారతీయ జనతా పార్టీ, బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని వ్యతిరేకించే పార్టీ భారతీయ జనతా పార్టీ. మీరు ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని కుతంత్రాలు చేసినా కూడా తెలంగాణ రాష్ట్రంలో బీసీ సమాజం, హిందూ సమాజం జాగృతమై ఉంది. మీరు ముస్లింలను పది శాతం తీసుకొచ్చి మా దానిలో కలిపితే మేము ఒప్పుకోము. ఇది బీసీలకు అన్యాయం జరుగుతున్నది. బీసీ సంఘాలు రాజకీయాలు పక్కకు పెట్టి, మీ దురాలోచనలు పక్కకు పెట్టి, మీ ఇంటర్నల్ పాలిటిక్స్ పక్కకు పెట్టి పది శాతం ముస్లిం బీసీలకు కలపడం ద్వారా అన్యాయం జరుగుతుందా జరుగుతుందా గుండె మీద చేసుకుని ఆలోచించండి. ఇవాళ బీసీ సంఘాలు అసెంబ్లీలో ఎట్టి పరిస్థితులు వ్యతిరేకిస్తాం. మేము ఢిల్లీలో నరేంద్ర మోడీ గారిని ఒప్పించాలంటే, పార్లమెంట్ ఆమోదించాలంటే, ఆర్డినెన్స్ తీసుకురావాలంటే, తెలంగాణ రాష్ట్రంలో నిజమైన బీసీలకు న్యాయం జరగాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే పది శాతం ముస్లిం తీసేయండి, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వండి, దాన్ని ఆమోదించే బాధ్యత మేము తీసుకుంటాం. ఈ జయక టీవీలు కొన్ని ఉన్నాయని చెప్పి, ఒక సెక్షన్ మీడియా మీకు ఉందని చెప్పి, మీకు మంత్రులు ఉన్నారని చెప్పి రోజుకో మంత్రితో ప్రెస్ మీటింగ్ పెట్టించి ముఖ్యమంత్రి గారిని కలవడము, శాలువాలు కప్పియడము. అరే పది శాతం ముస్లిం బీసీలకు అన్యాయం జరిగితే, పది శాతం అన్యాయం జరిగితే ఎంత ఘోరమైన పరిస్థితి అనేది. ఎక్కడ బీసీలు కార్పొరేటర్లు గెలవరు, కౌన్సిలర్లు గెలవరు, సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, లాస్ట్కు వార్డు మెంబర్లు కూడా మీకు టికెట్ రావు, మీకు గెలవరు. ఇలా రాజకీయ పార్టీలు ఏం చేస్తాయి? పది శాతం ముస్లింలకు రిజర్వేషన్ కల్పిస్తారు వాళ్ళ వాళ్ళ పార్టీలో కూడా. ఇలా బీసీలు ఎడబోతారు. ఇలా ముప్పై రెండు శాతం బీసీలకు విడిచేది, ముప్పై రెండు శాతం ఆల్రెడీ ఇరవై శాతం ఉండనే ఉండే. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము ఇలా ముప్పై రెండు శాతం బీసీలకు మాత్రం గురించి మాత్రమే ఆలోచిస్తున్నది, పది మొత్తం ముస్లిం సమాజం గురించి మాత్రమే ఆలోచిస్తున్నది. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ హండ్రెడ్ పర్సెంట్ మేము వ్యతిరేకిస్తాం. ముస్లింలను బీసీలకు గుర్తిస్తూ పది శాతం రిజర్వేషన్ ఇవ్వడాన్ని పక్కా వ్యతిరేకిస్తాం. మా విధానం, మా నినాదం, మా ఆలోచన అన్ని కూడా ఒకటే. దీనిలో వెనుకడు వేసే ప్రసక్తి లేదు. అసెంబ్లీలో అడ్డగిస్తాం, బయట కూడా అడ్డుకుంటాం. బీసీలకు న్యాయం చేసే పార్టీగా, బీసీల పార్టీగా ఇలా భారతీయ జనతా పార్టీ మొట్టమొదటిసారిగా దేశంలో ఏ రాజకీయ పార్టీ అనౌన్స్ చేయని విధంగా బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ దేశానికి ఛాయం కూడినటువంటి బీసీ వ్యక్తిని ప్రధానమంత్రి చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇరవై ఏడు మంది గతంలో ఇరవై ఏడు మంది బీసీ ఎంపీలను మంత్రులు చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. ఈ దేశానికి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనార్టీకి సంబంధించిన సమాజంలో సంబంధించిన వ్యక్తులను రాష్ట్రపతి చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చుకోండి. దానికి బీఆర్ఎస్ పార్టీ వత్తాసు పలుకుతున్నది. ఈ రెండు పార్టీలు మైనార్టీ ఓటు బ్యాంక్ కోసం కక్కుర్తి పడుతున్నారు. ఎనభై శాతం ఉన్నటువంటి హిందూ సమాజాన్ని, యాభై ఒక్క శాతం ఉన్నటువంటి బీసీ సమాజాన్ని వీళ్ళు నిర్లక్ష్యం చేస్తున్నారు. పక్కా తెలంగాణ రాష్ట్రంలో హిందూ ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, బీసీ ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, ఎస్సీ ఎస్టీ అగ్రవర్ణాల్లో పేదల ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం, పేదల ఓట్ బ్యాంక్ తయారు చేస్తాం. కాంగ్రెస్ పార్టీ యొక్క కుట్రలు, కుతంత్రాలు, బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీకి పడుతున్న వత్తాసును ప్రజలకు వివరిస్తాం. అతి త్వరలో రాష్ట్ర శాఖలో రాష్ట్ర శాఖ నిర్ణయం తీసుకున్నది. ఈ విషయంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మా రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్ర గారి నేతృత్వంలో ఉద్యమిస్తాం. ఈ కాంగ్రెస్ పార్టీ మెడలు వంచుతాం. బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని సమాజానికి వివరిస్తాం.